న్యాయవాది రవికుమార్పై సిద్దిపేటకు చెందిన ఏఎస్ఐ దాడి చేసినందుకు నిరసనగా న్యాయవాదులు నిరసన తెలిపారు. విధి నిర్వహణలో తాము పోలీస్ స్టేషన్లకు రావడం పోవడం జరుగుతుందన్నారు. అలాంటి తమపై దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో న్యాయవాదులు నల్ల బ్యాడ్జీలు ధరించి దుబ్బాక సివిల్ కోర్టు ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా న్యాయవాదులు బాబురావు, కనకయ్యలు మాట్లాడారు. నిందితుల్ని పోలీసులు అనవసరంగా వేధిస్తూ హైకోర్టు ఆదేశాలు లెక్క చేయకుండా పరీక్షల పేరుతో ఆసుపత్రులకు పంపిస్తూ కాలయాపన చేయడాన్ని ప్రశ్నించినందుకు న్యాయవాది రవికుమార్పై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. న్యాయవాది రవికుమార్పై దాడికి పాల్పడిన వంతపాడిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు వెనుకాడబోమని హెచ్చరించారు. కార్యక్రమంలో న్యాయవాదులు రామకృష్ణ, ప్రభు పాల్గొన్నారు.
చట్టాన్ని గౌరవించాల్సినటువంటి పోలీసులు ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే చట్టాన్ని తన చేతుల్లో తీసుకొని ఈ కోర్టులు, ఈ వ్యవస్థ మాకంటే తక్కువ అనేటువంటి అంచనా వేస్తున్నటువంటి ఈ పోలీసుల పాశవిక చర్యలపై మేము తీవ్రంగా ఖండిస్తూ చట్టంలో ఉన్నటువంటి లొసుగులను లొసులుగా పరిగణించి మా కోర్టు మాకు సంబంధం లేదు, కోర్టు ఆర్డర్ మాకు సంబంధం లేదు అన్నటువంటి ఈ ఏఎస్ఐ ఉపేందర్ రెడ్డి, ఉమారెడ్డి, తర్వాత సిఐ గారిని ఆయన విధుల నుంచి తీసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్ళను వెంటనే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళొకసారి కూడా పునరావృతం కావద్దని చెప్పేసి మేము కోరుకుంటూ వాళ్ళను అట్లనే ఉంచినట్టయితే మేము ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకొని పోయి బార్ కౌన్సిల్ కానీ ఆల్ ఇండియా బార్ కౌన్సిల్ వరకు కూడా మేము ఎంతకైనా తెగించి ముందుకు పోవాలని చెప్పేసి పోలీసులు మరొకసారి ఇట్లాంటి వేషాలు వేయొద్దని చెప్పేసి కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తాం.
హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయడానికి గౌరవ నా తోటి న్యాయవాది రవీందర్ గారు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ యొక్క షూరిటీలను సబ్మిట్ చేయడానికి వెళ్ళారు. ఆ సందర్భంగా వారిని పొద్దునుంచి మధ్యాహ్నం అక్కడే పోలీస్ స్టేషన్లో ఉంచేసి తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళి అతన్ని ముద్దాయిని అనవసరంగా తనకి సంబంధం లేని కేసులలో రక్త పరీక్ష గురించి తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయంలో గౌరవ మా యొక్క అడ్వకేట్ ఆ కౌన్సిల్ అయితే ఉన్నారో వారు దాని గురించి వ్యతిరేకించారు. దాని గురించి ఇది హైకోర్టు యొక్క ఇచ్చినటువంటి తీర్పును మీరు వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి చట్టంగా చెల్లని అలా చేయకూడదని చెప్పి వాళ్ళు వాదించినా కానీ వినకుండా ఆయనపై దౌర్జన్యానికి పాల్పడినటువంటి ఏఎస్ఐ ఉమారెడ్డి ఆ విషయంలో ఫిర్యాదు చేసినటువంటి సిఐ ఉపేందర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోకుండా అదనంగా ఈ న్యాయవాదిపై అక్రమంగా కేసులు బనాయించిన మూలంగా ఈరోజు నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కు ఈరోజు తర్వాత రేపు 2 రోజులు కూడా ఆ యొక్క బైకాట్ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విషయంలో తక్షణంగా సంబంధిత అధికారులు చర్య తీసుకొని ఆ యొక్క సిఐ గారిని, ఆ తర్వాత ఏఎస్ఐ గారిని విధుల నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.